రోజులాగే తెల్లారింది. వేకువ ఉంది, వెలుగుంది, పొలముంది, రైతున్నాడు, పేదవాడికి పక్కా ఇల్లుంది, చేతిలో ఇంత ముద్ద ఉంది. నువ్వు లేవంటారేంటి రాజన్న? ఇదెలా సాధ్యం? నువ్వు నీ నవ్వు లేకుండా ఎక్కడికి పోతాయి? ఊళ్ళు గొళ్ళుమంటున్నాయి, ప్రజల కళ్ళల్లో కన్నీళ్లు పెల్లుబికుతున్నాయి. నువ్వన్నా చెప్పు రాజన్న, నువ్వు లేకుండా ఎక్కడికి పోతావు? పేదోడి గుండెకు పడిన చిల్లును ఉచితంగా పూడ్చిన వాడివి, ఆ గుండెల నిండా నిండిన వాడివి. ఎక్కడికి వెళ్ళిపోగలవు రాజన్న? పొలం పచ్చగా ఉండగా, ప్రాజెక్టులో నీరు పరవళ్లు తొక్కుతుండగా, వృద్ధులకు వికలాంగులకు పింఛన్లు అందుతుండగా ఎక్కడికి పోతావు రాజన్న? నువ్వు వెళ్ళిపోయావంటారేంటి రాజన్న? అన్నం ముద్ద పెట్టుకున్న ప్రతిసారీ నువ్వే గుర్తొస్తుంటే, అమ్మలకు అక్కలకు చెల్లెళ్లకు అంటూ తోడబుట్టినవాడిలా పిలిచిన పలకరింపు వినిపిస్తుంటే, మాతో లేకుండా మాలో ఒక్కడిగా ఉండకుండా యాడబోతావు రాజన్న? ప్రజల కోసం ప్రాణాలను పణంగా పెట్టి వందల మైళ్ళు నడిచావు, మా ప్రతి అడుగులోనూ నిలిచావు. మీకే కష్టం వచ్చినా నేనున్నాను అని ప్రజలతో అన్నవాడివి. ఆ ప్రజల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతావు రాజన్న? నువ్వు అలా చెయ్యలేవు, అది నీ వల్ల కాదు, వల్ల కాదు. మనిషిగా పుట్టి దేవుడైన వాడివి. నిన్ను దేవుణ్ణి చేసిన మనుషుల్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోతావు రాజన్న? నువ్వు రాజువి రాజన్న, మనసున్న మారాజువి. ఆకాశంలో, నేలలో, పంట చేలలో, పొంగే ప్రవాహాల్లో, పంచభూతాల్లోనూ నువ్వుంటావు.
ప్రతి హృదయంలోనూ నీ నవ్వుంటుంది. ఆసరా కోసం చాచే ప్రతి చేతికి నువ్వు అందుతావు. ఇంకెక్కడికి పోతావు రాజన్న? రాజన్న, రాష్ట్ర ప్రజలకు నువ్వే కదా పెద్ద దిక్కు. తెలుగు తల్లికి పెద్ద కొడుకువి నువ్వే కదా. ఇంత పెద్ద బాధ్యతలున్నవాడివి నువ్వు ఎలా వెళ్ళిపోతావు రాజన్న? పెద్ద దిక్కు లేని ప్రతి కుటుంబానికి నువ్వే దిక్కయ్యావు. అలాంటిది నిన్ను నమ్ముకున్న కుటుంబాన్ని వదిలిపెట్టి ఎలా పోతావు రాజన్న? ఎక్కడికెళ్తావు రాజన్న? ఇక నుంచి ఈ భూమి మీద పడే ప్రతి చినుకులో నువ్వుంటావు. మొలకెత్తే ప్రతి మొక్కలోనూ చిగురిస్తావు. పూసే ప్రతి పువ్వులోనూ నీ నవ్వు విచ్చుకుంటుంది. పుట్టే ప్రతి బిడ్డలోనూ నీ మంచితనం వికసిస్తుంది. జారే కన్నీటి చుక్కలోనూ నువ్వే. మా చిరునవ్వుల్లోనూ నీ నవ్వే. జోహార్లు రాజన్న, జోహార్లు. మా ప్రతి వ్యాపకంలోనూ జ్ఞాపకంలోనూ నువ్వే, నువ్వే రాజన్న. భూతాల్లోనూ నువ్వుంటావు. ప్రతి హృదయంలోనూ నీ నవ్వుంటుంది. ఆసరా కోసం చాచే ప్రతి చేతికి నువ్వు అందుతావు. ఇంకెక్కడికి పోతావు రాజన్న? రాజన్న, రాష్ట్ర ప్రజలకు నువ్వే కదా పెద్ద దిక్కు. తెలుగు తల్లికి పెద్ద కొడుకువి నువ్వే కదా. ఇంత పెద్ద బాధ్యతలున్నవాడివి నువ్వు ఎలా వెళ్ళిపోతావు రాజన్న? పెద్ద దిక్కు లేని ప్రతి కుటుంబానికి నువ్వే దిక్కయ్యావు. అలాంటిది నిన్ను నమ్ముకున్న కుటుంబాన్ని వదిలిపెట్టి ఎలా పోతావు రాజన్న? ఎక్కడికెళ్తావు రాజన్న? ఇక నుంచి ఈ భూమి మీద పడే ప్రతి చినుకులో నువ్వుంటావు. మొలకెత్తే ప్రతి మొక్కలోనూ చిగురిస్తావు. పూసే ప్రతి పువ్వులోనూ నీ నవ్వు విచ్చుకుంటుంది. పుట్టే ప్రతి బిడ్డలోనూ నీ మంచితనం వికసిస్తుంది. జారే కన్నీటి చుక్కలోనూ నువ్వే. మా చిరునవ్వుల్లోనూ నీ నవ్వే. జోహార్లు రాజన్న, జోహార్లు. మా ప్రతి వ్యాపకంలోనూ జ్ఞాపకంలోనూ నువ్వే, నువ్వే రాజన్న.
నీ కంట పొంగేనా గంగమ్మ తల్లి, మనసున్న మంచోళ్లే మహారాజులు, మమతంటూ లేనోళ్లే నిరుపేదలు. ప్రేమే నీ రూపం, త్యాగం నీ ధర్మం, రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.